ఇక్కడైతే నేను దోశ అయితే పెట్టుకొని అయితే తిని చూపిస్తున్నా చూడండి. దోశ అండ్ చట్నీ ఏ విధంగా వచ్చిందనేది టేస్ట్ అయితే మీ ముందరలో అయితే తిని అయితే చూపిస్తున్నా. కానీ చట్నీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఓకేనా? మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రాగి దోశ చట్నీ ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి. ఓకేనా? హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను రాగి దోశ అయితే వేస్తున్నా. మరి రాగి దోశకైతే ఇక్కడ నేను కంట్రోల్ బియ్యం అయితే తీసుకున్నా, అంటే రేషన్ బియ్యము చాట్లో పోసుకొని కొన్ని అయితే చెరుగుకున్నా, దుమ్ముంటే ఇంకా చెరుగుకున్న తర్వాత ఇప్పుడైతే నేను రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకుంటున్నా అండి. ఇంకా తర్వాత రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నా కదా, ఇప్పుడైతే తైదలు అయితే తీసుకుంటున్నా, అంటే రాగులు. ఇవి ఇవి కూడా ఒక రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నా. ఇంక ఇప్పుడు బియ్యం రెండు గ్లాసులు, తైదలు రెండు గ్లాసులు అయితే పోసుకున్నా కదా. ఇప్పుడైతే ఒక గ్లాసు మినప్పప్పు అయితే తీసుకొని ఇంకా నీట్గా అయితే కడుక్కుంటున్నా. మొత్తం ఐదు గ్లాసులు అయింది కదా, రెండు గ్లాసుల బియ్యము, రెండు గ్లాసుల తైదలు, ఒక గ్లాసు మినప్పప్పు. ఇంకా కడుక్కున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నాలుగు ఐదు గంటలు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత నాలుగైదు గంటల తర్వాత మంచిగా అయితే నానిపోయినాయి చూడండి. ఇంకా ఇప్పుడు వీటిని అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నా. ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నా అండి. మిక్సీ జార్ తీసుకొని ఇంకా వీటన్నిటిని మొత్తము మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నా. మనకు Wait loss కావాలంటే ఈ రాగి దోశ తినడం వల్ల Wait loss అయితే అవుతారు. అంటే వారంలో ఒక రెండు మూడు సార్లు అయితే చేసుకొని అయితే తినండి, కంపల్సరీ Wait loss అయితే అవుతారు. ఇంకా ఈ విధంగా నేను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకొని చూపిస్తా చూడండి. ఇంక ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకున్నా అండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడంతా ఒక గిన్నెలకు అయితే తీసుకుంటున్నా. ఇంకా గిన్నెలకు తీసుకున్న తర్వాత మిక్సీ కూడా కడిగి పోసుకుంటున్నా. ఇంక ఇదంతా ఒక నైట్ మొత్తం అయితే నానబెట్టుకుంటా. ఇంకా నైట్ పూట నానబెట్టుకొని ఇంకా నెక్స్ట్ డే రోజు అయితే తెల్లవారుజామున చూస్తే ఇంకా ఈ విధంగా అయితే ఉంది కదా. యాక్చువల్గా పొంగిపోతుంది, కానీ ఇప్పుడైతే చలికాలం కదా పొంగట్లేదండి. బాగా వేడి తగులుతూనే పొంగుతుంది, ఇంకా అందుకోసమని పొంగలేదు. ఇంక ఇప్పుడైతే పిండి అయితే ఈ విధంగా అయితే తయారు చేసుకుంటాను నేనైతే. ఇంకా ఇట్లా పెన్నంలో పోసుకొని ఇట్లా తిప్పుతారు కదా గంటతోటి, నేనైతే అట్లయితే ఏం తిప్పను, లూజుగానే వేసుకుంటా. పిండి అనేది లూజుగానే రెడీ చేసుకుంటా. తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా దోశల పెన్నం పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇంకా బట్టతోటి అయితే నీట్గా అయితే తూడ్చుకోవాలి. ఇంకా తర్వాత పెన్నానికి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి.
నేను ఇది స్టార్టింగ్లో కాబట్టి కంపల్సరీ నూనె అయితే పెడితే ఇంకా మళ్ళాసారి అయితే ఏం పెట్టను. ఒకసారి స్టార్టింగ్లో నూనె నూనె పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మా మళ్ళీ దోశ వేసినప్పుడల్లా నేను పెనానికి ఆయిల్ అయితే పెట్టను. ఆయిల్ లేకుండానే అయితే దోశ అయితే వేస్తే చాలా మంచిగా అయితే వస్తుంది. ఇంక ఇప్పుడైతే దోశ అయితే వేసుకుంటున్నా అండి. దోశ వేసుకున్న ఒక వన్ మినిట్ తర్వాత ఇప్పుడు పైన అయితే ఆయిల్ అయితే ఇంకా వేసుకోవాలి. తర్వాత మూత అయితే పెట్టుకున్నాము. తర్వాత ఆలోపు అయితే నేను ఇక్కడ చట్నీ అయితే వేస్తున్నా. పల్లీలు అయితే కొన్ని వేయించుకుంటున్నా. ఇంకా అవి వేగుతుంటే పక్కల దోశ అయితే కాలింది. ఇంకా దోశ అయితే తిప్పేస్తున్నా అండి. ఇక్కడ నేను రెండు పొయ్యిల మీద అయితే ఒక పొయ్యి మీద చట్నీ, ఒక పొయ్యి మీద దోశ అయితే వేస్తున్నా. ఇంకా దోశ కాలిందని ఒక ప్లేట్లకు అయితే తీసుకున్నా అండి. తర్వాత నెక్స్ట్ దోశ కూడా అయితే వేస్తున్నా చూడండి. దగ్గరికి పెట్టి జూమ్ పెట్టి చూపిస్తున్నా. ఫస్ట్ నీళ్ళు అయితే చిలకరించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే ఏం పెట్టను. ఇంకా నీళ్ళతోటి చిలకరించుకున్న తర్వాత తూడ్చుకున్న తర్వాత ఇప్పుడు దోశ అయితే నేను ఇట్లనే వేస్తా. నాకు ఇట్లనే అలవాటు అండి దోశ వేయడము. తర్వాత పైన అయితే కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆయిల్ పోసుకున్న తర్వాత ఇంకా ఇంకొక పక్కన అయితే పల్లీలు అయితే ఏగిపోయినాయి కదా, వీటిని అయితే ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. ఇప్పుడైతే చిన్న బాండి పెట్టుకున్నా కదా చట్నీకి కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. పక్కనైతే దోశ అయితే కాలుతుంది కదా, ఇంకో పక్కన నేను చట్నీ అయితే వేస్తున్నా. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి అయితే వేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టమాటాలు చిన్న కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. మా ఇద్దరికీ కదా చట్నీ, అందుకోసమనే నేను చట్నీ కొంచెమే వేస్తున్నా. ఇంక ఇది కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఆలోపు అయితే ఇక్కడ దోశ అయితే ఇంకా రెడీ అయితే అవుతుంది. ఇంకా రెండింటి మీద మూత అయితే పెట్టిన. ఇంక ఇప్పుడు టమాటా కొంచెం మాడుతుందని మూత తెరిచి మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నా. ఇంకా సిమ్లో పెట్టుకొని అదైతే మగ్గించుకోవాలి. తర్వాత ఇక్కడ ఇటు సైడ్ అయితే దోశ అయితే కాలింది. ఇంకా ఇప్పుడు దోశను అయితే తీసేస్తున్నా అండి. మంచిగా అయితే వస్తుంది కదా, చూసిండ్రు చాలా బాగా వచ్చింది కదా. రాగి దోశ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే వారంలో ఒక రెండు సార్లు అయితే వేసుకొని అయితే తింటాము. ఇది బీబీ షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ రాగి దోశ అయితే తినండి, అసలు కంట్రోల్కి అయితే వస్తుందండి. అంబలి, రాగి అంబలి, రాగి రొట్టె చేసుకోకుంటే ఈ విధంగా దోశ అయితే వేసుకొని అయితే తినండి. ఇంకా తర్వాత దోశ అయితే ఇంకా రెడీ అయితే అయిపోయిందండి. దీన్ని కూడా ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా.
తర్వాత పక్కన అయితే చట్నీకి అయితే టమాటా అయితే మగ్గించుకున్నాం కదా, ఈ టమాటా మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసుకొని కిందికి అయితే దించుకోవాలండి. ఇంకా అంతే. తర్వాత ఇంక ఇప్పుడు ఇంకా ఈ పక్కన అయితే ఇంకా నెక్స్ట్ దోశ కూడా అయితే వేస్తున్నా. ఫస్ట్ నీళ్ళు చిలకరించుకొని బట్టతోటి అయితే తూడ్చుకొని ఇంకా దోశ అయితే వేసుకుంటున్నా అండి. మొత్తం అయితే ఏం చూపిస్తలేను, వీడియో లెంత్ అవుతుందని. తర్వాత ఇప్పుడు టమాటా మగ్గింది కాబట్టి నేను స్టవ్ అయితే బంద్ చేసుకున్నా. బంద్ చేసుకున్న తర్వాత చల్లగా ఆరిన తర్వాత నేను మిక్సీ అయితే పట్టుకుంటున్నా. ఇంకా ఈ టమాటా పచ్చిమిరపకాయలు ఇందాక నూనెలో అయితే వేయించుకున్నా కదా, అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పల్లీలు కూడా వేసుకున్నా. పల్లీలు నేను పొట్టు తీయకుండానే వేసుకుంటా అండి, పొట్టు అయితే ఏం తీయను. ఇంకెప్పుడైనా నేను ఇట్లనే వేసా. తర్వాత ఎల్లిపాయలు ఒక ఏడు ఎనిమిది అయితే పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా మిక్సీ పట్టుకుని అయితే చూపిస్తున్నా చూడండి. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకున్నా. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలకైతే పోసుకుంటా. నేను దీన్ని పోపు అయితే ఏం పెట్టుకోనండి, ఎందుకంటే నేను ఆల్రెడీ నూనెల్లో వేయించుకున్నా కదా టమాటా పచ్చిమిరపకాయలు. ఇప్పుడు లాస్ట్కు పోపు అయితే ఏం పెట్టుకోను. ఒకవేళ ఇష్టం ఉన్నట్లయితే పోపు పెట్టుకోవచ్చండి, నేనైతే ఏం పెట్టుకోను, ఇంకా ఇట్లనే తింటాము. ఇంకా చట్నీ అయితే రెడీ అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు చట్నీ టేస్ట్ ఎలా వచ్చిందనేది నేనైతే మీ ముందరనే తిని అయితే చూపిస్తున్నా. ఇంకా దోశ చట్నీ అయితే రెండు అయితే రెడీ అయినాయండి. ఇంక ఇక్కడైతే నేను ప్లేట్లు అయితే ఒక రెండు దోశలు వేసుకొని ఇంకా చట్నీ కూడా అయితే వేసుకొని ఇంకా మీ ముందరైతే తిని చూపించాలి అని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడైతే నేను దోశ పెట్టుకొని అయితే తినైతే చూపిస్తున్నా. ఇందాక నేను దోశ చట్నీ ఏ విధంగా వేసిన అనేది వీడియో అయితే చూసిండ్రు కదా ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ ఎలా వచ్చింది అనేది ఒకసారి అయితే తిని అయితే చూస్తున్నా, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. చట్నీ అయితే చాలా బాగుంది, దోశ కూడా అయితే బాగా వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నచ్చితే షేర్ చేయండి.